రోజు కూకట్పల్లిలో ఉన్న ఐశ్వర్య సిల్క్స్కి నేను, సందీప్ గారు అండ్ మా జాను అందరం వచ్చాము. అండ్ చాలా హ్యాపీగా ఉంది because నాకు లక్ష్మి గారితో పరిచయం నేను నైతోన డాన్స్ టైటిల్ కొట్టిన తర్వాత తను ఆ ఎపిసోడ్స్ చూసి నా మీద ఇష్టంతో ఇన్స్టాలో నాకు మెసేజ్ చేశారు. సో అప్పుడు నాకు నేను టైటిల్ తీసుకున్నానని నాకు ఒక మంచి పట్టు శారీ పంపించారు. ఆ శారీ ఎంత లైట్ వెయిట్గా ఉందంటే రియల్లీ నేను పట్టు శారీస్ అనగానే బేసిక్గా భయపడతాను, బరువుగా ఉంటాయేమో, ఇంకా అసలే ఉన్నది హెల్దీగా, ఇంకా హెల్దీగా కనిపిస్తానేమో అని. బట్ నిజంగా లక్ష్మి గారు చెప్పారు, నన్ను ట్రస్ట్ చేయండి, నేను పంపించిన శారీ కట్టుకోండి, మీరు చాలా బాగా కనిపిస్తారని. బట్ రియల్గా ఆ శారీ చాలా లైట్ వెయిట్గా ఉంది. సో అప్పటి నుంచి నేను ఐశ్వర్య సిల్క్స్కి నేను రావడం జరిగింది. రీసెంట్గా మా గృహప్రవేశంకి కూడా షాపింగ్ చేశాను. సో తన దగ్గర కలెక్షన్ అయితే చాలా బాగుందండి. It's genuine review.
Thank you అండి.
And Lakshmi గారిలో నచ్చింది ఏంటంటే ఏ పర్సన్ అంటే హెల్దీగా ఉన్నా లీన్గా ఉన్నా వాళ్ళ వాళ్ళ బాడీ స్ట్రక్చర్ని బట్టి తనే సెలెక్ట్ చేస్తారనమాట.
యాహ్! అవును. ఇది మాత్రం కరెక్ట్.
యా, తనే సజెస్ట్ చేస్తారు. Beautiful collection. And thank you so much Lakshmi గారు. యాజ్ ఏ ఉమెన్గా చాలా ఇన్స్పైరింగ్ ఉమెన్. అండ్ మీ గురించి నేను తెలుసుకున్నాను. యాజ్ ఏ ఉమెన్గా తను చాలా ఇయర్స్ నుంచి ఒక చిన్న స్థాయి నుంచి చాలా, అంటే ఇంట్లో ఆడవాళ్ళు వంటింటికి మాత్రమే పరిమితం కాదు, వాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు అనడానికి లక్ష్మి గారు ఇన్స్పైరింగ్. సో ఈరోజు రావడానికి వన్ ఆఫ్ the reason కూడా తన ఇన్స్పైరింగ్ స్టోరీయే. తను చాలా కష్టపడి చిన్న స్థాయి నుంచి ఇంత కూకట్పల్లిలో మెయిన్ రోడ్లో మెయిన్ సెంటర్లో ఇంత పెద్ద షాప్ రన్ చేస్తున్నారు. ఇక్కడే కాదు, చందానగర్లో కూడా తన బ్రాంచ్ ఉంది. సో అండ్ ఇలాంటి ఇన్స్పైరింగ్ ఉమెన్కి మాలాంటి కళాకారులు ఎప్పుడు తోడుండాలి. ఆల్ the best Lakshmi గారు.
Thank you అండి. Thank you so much అండి.
మీరు సక్సెస్ఫుల్గా ఇలాంటి స్టోర్స్ ప్రతి ఇంకా ఎన్నెన్నో బ్రాంచెస్ ఓపెన్ చేయాలి అని నేను మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నానండి.
Thank you so much అండి. Thank you so much అండి జాను గారు.
And thank you Aishwarya Silks.
Hello అండి, అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం. So first of all, congratulations to Aishwarya Silks. And నేను ఫస్ట్ కంగ్రాచులేట్ చేయాల్సింది యాజ్ ఎ ఉమెన్గా తను ఇండివిజువల్గా ఇలా ఇంత పెద్ద స్టోర్ని బిల్డ్ చేసి, ఇంత పెద్ద బిజినెస్ని తను ఇండివిజువల్గా తను ఓన్గా ఇంట్లో ఉంటూ ఒక 10 ఇయర్స్ తను పర్సనల్గా వర్క్ చేసి, తర్వాత ఇంత పెద్ద స్టోర్స్ ఒక టూ బ్రాంచెస్ పెట్టి దాన్ని ఇంత బిల్డ్ చేసిన ఫస్ట్ లక్ష్మి గారికి నిజంగా Great అండి.
Thank you so much sir.
You are really inspiring woman.
Thank you అండి. Yeah!
అదే ఇప్పుడు జ్యోతి చెప్పినట్టు ఉమెన్ అంటే ఒకప్పుడు నార్మల్గా ఆడవాళ్ళంటే ఇంట్లోనే ఉండిపోవాలి, ఇంట్లోనే చేయాలి అని. బట్ జనరేషన్ చేంజ్ అయింది. అలాగే ఇప్పుడున్న చాలామంది లేడీస్ వాళ్ళ టాలెంట్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా లేకపోతే యూట్యూబ్ ద్వారా వాళ్ళు చాలా బయటికి పెడుతున్నారు. సో అలా క్రమంలో నేను చాలాసార్లు జ్యోతి శారీస్, నీ శారీ చాలా బాగుంది, యాక్చువల్లీ రీసెంట్గా గృహప్రవేశం చేసుకున్నప్పుడు తన శారీ చాలా బాగుండే, తను చాలా కాస్ట్లీదేమో శారీ, ఎక్కడ కొన్నావు అది ఇది అని చెప్పా. లేదు నాకు ఇలా లక్ష్మి గారు పంపించారు అని చెప్పింది. So very nice. అప్పుడు కూడా నేను జ్యోతిని చెప్పాను, ఈ మధ్య నువ్వు చాలా సన్నగా కనిపిస్తున్నావు ఆ శారీస్లో,
ఐశ్వర్య సిల్క్ శారీస్ వల్ల సార్.
చాలా స్లిమ్గా కనిపిస్తున్నావు అని చెప్పాను. ఐశ్వర్య సిల్క్స్కి వెళ్ళే తీసుకో శారీస్ అని కూడా చెప్పే తనకి. జోక్స్ అపార్ట్, బట్ నా వైఫ్ ఎప్పుడు బ్యూటిఫుల్, చాలా అందంగా ఉంటుంది.
Thank you.
But నాకు యాక్చువల్ నేను ఇక్కడికి రావడానికి రీజన్ కూడా జ్యోతియే.
చేస్తున్నారు లేడీస్లో. Yeah,
ఎందుకంటే తను నాకు లక్ష్మి గారి గురించి చెప్పారు, తను ఎంత కష్టపడతారు, స్టోర్ని ఎంత బాగా బిల్డ్ చేశారు. అండ్ నాకు కూడా చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. ఒక ఉమెన్కి మనం సపోర్ట్ ఇవ్వాలి అన్న ఒక ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. బట్ ఇక్కడ స్టాక్ అది చూస్తుంటే కూడా చాలా హై కలెక్షన్గా అనిపిస్తున్నాయి, చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి, కలర్స్ కానీ ఇవన్నీ. అండ్ స్టోర్ కూడా చాలా నీట్గా చాలా క్లీన్గా ఉన్నది. So wish you all success Lakshmi గారు. ఇంకా మీరు ఆల్ ఇండియా వైడ్గా స్టోర్స్ పెద్ద పెద్దవి పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you so much sir.
and ఇంకొక బ్రాంచ్ మీ చందానగర్లో ఉంది కదా, సో చందానగర్లో ఉన్న బ్రాంచ్కి కూడా మీకు all the very best.
అవునండి,
And అలాగే కూకట్పల్లిలో ఉన్న బ్రాంచ్కి all the very best. And me daughter పేరే కదా ఐశ్వర్య, సో వాళ్ళ డాటర్ పేరు ఐశ్వర్య సిల్క్స్ అని వాళ్ళ డాటర్ పేరు పెట్టారు.
ఐశ్వర్య. అవునండి,
సో మీ అమ్మాయి మీకు కలిసి వస్తుంది 100%.
అవును సార్, డెఫినెట్.
ఎనీవేస్ అండి, కంగ్రాచులేషన్స్, ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
Thank you.
Thank you so much, thank you media.
అందరికీ నమస్కారం and congratulations Aishwarya Silks. Aishwarya Silks గురించి నాకు మొట్టమొదటిగా నేను యాజ్ అ సెలబ్రిటీగా, యాజ్ అ ఆర్టిస్ట్గా రాలేదు, కస్టమర్గా ఫస్ట్ వెళ్ళాను. అండ్ ఇప్పుడు కూడా ఒక కస్టమర్గా ఈ షాప్లో ఏముందా అని చూడ్డానికే వచ్చాను. అండ్ లక్ష్మి గారు కంగ్రాచులేషన్స్, సో ప్యూర్ హార్ట్. ఏది అసలు వెళ్ళి ఒక 10 చీరలు 20 చీరలు ఇట్లా చూసి ఇక్కడ వేసినా కూడా మీరు చూడండి మేడం, చూడండి మేడం అని అంత కంఫర్ట్నెస్ ఇస్తుంది షాప్లో. మెయిన్గా గర్ల్స్కి కావాల్సింది అదే కంఫర్ట్. అంటే మాకు షాపింగ్ చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఆ patience ఉండాలి.
Patience
సో ఆ పేషెన్స్
అండ్ వీళ్ళ దగ్గర నచ్చింది ఏంటంటే బయట హస్బెండ్స్ కోసం సోఫాస్ కూడా ఉన్నాయి. అది నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మేము లోపల షాపింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి, సోఫాస్ కూడా ఉన్నాయి, అండ్ స్నాక్స్, టీ అన్నీ కూడా ఉన్నాయి. Thank you Lakshmi గారు.
ఫస్ట్ దీనికి క్వశ్చన్ ఏంటంటే, నువ్వు బయట వెయిట్ చేస్తావా?
అలాంటివి మనకు.
అసలు షాపింగ్
బాయ్స్ కాదు, లక్ష్మి గారికి కాదు పేషెన్స్, హస్బెండ్స్కి కూడా పేషెన్స్ ఉండాలి అమ్మాయిలు షాపింగ్ చేస్తుంటే,
జ్యోతి గారి కోసం కొంతసేపు.
ఎస్.
స్పెషల్లీ వైఫ్స్ షాపింగ్ చేస్తుంటే. అండ్ ఐశ్వర్య కంగ్రాచులేషన్స్ ఐశ్వర్య, నీ పేరు చాలా కలిసి వస్తుందని మీ మమ్మీ రాగానే చెప్పింది. అండ్ నేను చందానగర్ బ్రాంచ్ విజిట్ చేశాను and first time Kukatpally branch visit చేస్తున్నాను. కలెక్షన్ మాత్రం అదిరిపోయింది. అండ్ అక్క గృహప్రవేశానికి ఎలా అయితే శారీ తీసుకుందో నా గృహప్రవేశానికి కూడా కస్టమర్గా నేను వెళ్ళి శారీ తీసుకోవడం జరిగింది. I'm so happy. And సందీప్ చెప్పినట్టుగానే నేను కూడా కాస్త స్లిమ్గా కనిపిస్తున్నాను ఆ శారీస్ కట్టుకున్నప్పుడు. అంటే పట్టు చీరలు చాలా హెవీగా ఉంటాయనే ఫీల్ ఉంటుంది కదా, పట్టు చీరలు హెవీగా ఏం ఉండదండి. ఐశ్వర్య సిల్క్లో పట్టు చీర తీసుకుంటే చాలా హ్యాపీగా ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. ఇంకా చాలా బ్రాంచెస్ ఓపెన్ అవ్వాలి, దానికి కూడా మళ్ళీ మేమే ఏమంటారు రావాలి.
యాక్చువల్లీ నాకంటే మీరు ఇంకా చాలా బ్రాంచెస్లో మెన్స్కి కూడా పెట్టాలని నా విషయం, అబ్బాయిలకి ఏం ఉండట్లేదు.
ఇది చూసాక పెడతారు, సందీప్ అవుట్ఫిట్ చూసాక తప్పకుండా ప్లాన్ చేయొచ్చు సార్. ఐశ్వర్య సిల్క్స్ వారు ఇలాంటి అవుట్ఫిట్ కూడా తొందరలో లాంచ్ చేస్తారు. Thank you so much అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మి. ఫస్ట్ టైం నేను ఇలా మీడియా ముందుకు వస్తున్నాను. నేను పుట్టింది పెరిగింది ధర్మవరంలోనే. మగ్గం అంటే నాకేంటంటే ఇంట్లో అది చూస్తూనే పెరిగాను. పట్టు శారీస్ ఎలా తయారు చేస్తారు, సిల్క్ని ఎలా డై చేస్తారు, అవి చూసే పెరిగాను. నాకు అప్పుడు తెలియదు నేను అదే ప్రొఫెషనల్గా మార్చి ఇలాగ స్టోర్ని రన్ చేస్తానని. క్యాజువల్గా స్టార్ట్ చేసిన టైంపాస్ లాగానే యాక్చువల్ చెప్పాలంటే అలా స్టార్ట్ చేశాను. నిజంగా చెప్పాలంటే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో క్వార్టర్స్లో నేను స్టార్ట్ చేశానండి ఫస్ట్ ఫస్ట్. అక్కడ వాళ్ళందరి అభిమానం కానీ వాళ్ళ ఆదరణ పొందిన తర్వాతనే ఇప్పటికీ ఇంత దూరం నేను పెట్టినా కూడా మినిమం 45 కిలోమీటర్స్ ఉంటుంది ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ సార్ శంకర్పల్లికి నియరెస్ట్లో. వాళ్ళందరూ కంటిన్యూగా లక్ష్మీ దగ్గర పట్టు శారీస్ కోసమే వస్తారు.
Wow,
ఎంతసేపు నేను ఇంట్లో చేసినప్పుడు కూడా అంటే నాకు ఏమి ఎక్కువ స్టాఫ్ కూడా ఉండేవాళ్ళు కాదు. నేను ఎంతసేపు చూపిస్తానంటే పాపం అంతసేపు వెయిట్ చేసిన వాళ్ళే. లక్ష్మీ శారీ ఇది బాగుందా నువ్వు చెప్తేనే వస్తా, నువ్వు ఉంటేనే వస్తా అనేవాళ్ళే తప్ప ఆమె షాప్ కాకపోతే ఇంకొక షాప్ అని నా కస్టమర్లు ఎవ్వరూ నాకు రివ్యూ ఇవ్వలేదు ఇప్పటి వరకు. అది మెయిన్ నేను నేర్చుకున్నది, నాకు తెలియకుండా నేను నేర్చుకున్నది, నాకు తెలిసిన ఫ్యాషన్ కూడా శారీసే అంటే నేను పెద్దగా చదువుకోలేదు. పుట్టి పెరిగింది అంతా మగ్గం నేయడం అదే నాకు తెలుసు. అది వీవర్స్ కష్టమే తెలుసు, అదే చూశాను, అదే పెరిగాను. అవన్నీ అంత రీజనబుల్గా ఉన్న శారీస్ లక్ష లక్షలు పెట్టి బయట కొంటున్నారు. అలా కాదు, మనం ఆ ప్రైస్కి రీజనబుల్గా ఇక్కడ ఇవ్వాలి అని చెప్పేసి నేను స్టోర్ని స్టార్ట్ చేశాను. వీవర్స్ ప్రైస్ ఏంటో ఫస్ట్ ఫస్ట్ నేను అదే చెప్తాను. శారీస్ కాస్ట్ కాదు, మీరు క్వాలిటీ చూడండి. రాగానే ఇంత కాస్ట్లో కావాలని అడగండి ఎవ్వరు కూడా.
very nice,
నాకు ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీ బ్రైడల్ కలెక్షన్ కావాలి అంటే దాంట్లో వెరైటీస్ చూపిస్తారు. మీరు రాగానే రాగానే దాని ప్రైస్ మీరే డిసైడ్ చేసి అడగడం వల్లనే శారీ కాస్ట్ అనేది పెరుగుతుంది. దృష్టిలో పెట్టుకొని మంచి కలెక్షన్ కోసం డెఫినెట్గా వీవర్స్ని దగ్గర తీసుకోవాలని మీకు అనిపిస్తే డెఫినెట్గా ఒక్కసారి ఐశ్వర్య సిల్క్స్ని విజిట్ అవ్వండి. మీకు నచ్చితేనే తీసుకోండి, మేము ఏది బలవంతం చేయము. ఎందుకంటే క్వాలిటీని ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే నాకు తెలిసినది నేను చెప్తాను. నేనేం చూసాను, ఏం నేర్చుకున్నాను, ఈ క్వాలిటీ ఏంటంటే మ్యాక్సిమం నాకు తెలుసు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను. మీరందరూ ఏదైనా మ్యారేజ్ కానీ ఫంక్షన్స్ కానీ ఉంటే డెఫినెట్గా ఒక్కసారి ఐశ్వర్య సిల్క్స్ని విజిట్ అవ్వండి. మీరు క్వాలిటీ ఎలా ఉంది, మా స్టాఫ్ మీకు ఎలాగా సర్వీస్ ఇస్తున్నారు అవన్నీ చూసి మీకు నచ్చిన చోట తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much అండి.
super.
ఈరోజు మన సందీప్ గారు అసలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదండి.
అసలు జ్యోతి గారు నాకు కొంచెం పరిచయము, జాను గారు కానీ సార్ని ఒకసారి అడగాలంటే నాకు భయం వేస్తుంది యాక్చువల్గా చెప్పాలంటే. అడగగానే లేడీస్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది సార్, నిజంగా చెప్తున్నా. ఇంట్లో హస్బెండ్స్ కూడా చేయరు, జనరల్గా చెప్తున్నాను. అలాంటిది నేను అడగగానే సార్ మీరు కంపల్సరీ రావాలి అనగానే ఇలా వచ్చి ఉమెన్స్ని ఎంకరేజ్ చేయాలనే ఒక ఉద్దేశంతో మాకు ఇలా వచ్చి విష్ చేసినందుకు చాలా thanks అండి.
Thank you అండి. అయ్యో పర్లేదు, it's my pleasure.
Thank you so much అండి. Thank you. Janu గారు కానీ జ్యోతి గారు కానీ ఇలా మా కోసం ఇంత దూరం వాళ్ళు వాళ్ళ టైం స్పెండ్ చేసినందుకు రియల్లీ thank you జ్యోతి గారు. ఫస్ట్ క్రెడిట్ మన జ్యోతి గారు. వెంటనే నేను జ్యోతి గారిని కూడా వస్తే బాగుంటుంది అనేసి అడిగాను. జ్యోతి గారు అసలు ఇంకొక మాట మాట్లాడలేదు, వచ్చేసారు నా కోసం. Thank you అండి జాను గారు.
Thank you.
Yeah యా అవునండి.
Lakshmi గారు, ఉమెన్స్ డే వస్తుంది. సో ఉమెన్స్ డే స్పెషల్గా మీరు ఒక ఇండిపెండెంట్ ఉమెన్గా ఉమెన్స్కి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
కంపల్సరిగా అంటే ఇంట్లోనే ఆగిపోమని అయితే నేను చెప్పను. అంటే వాళ్ళ కంఫర్ట్ అది. కానీ ఖచ్చితంగా కష్టం అంటూ లేకుండా ఎవ్వరూ ఎదగరండి. ఆ కష్టాలు వచ్చినప్పుడు తట్టుకొని నిలబడితే, అంటే 10 సార్లు పడ్డా కూడా నేను నేర్చుకున్నది 11వసారైనా మనం నిలబడతాం. అప్పుడే మనకు తెలుస్తుంది పడేదాని భయం ఉంటుంది, జాగ్రత్త పడతాం, ఇంకా ఇంకా జాగ్రత్త పడి కరెక్ట్గా మనం సక్సెస్ అవుతాము. పడుతున్న ప్రతిసారి డిప్రెస్ అవ్వకుండా మీరు ముందుకెళ్ళాలి అనే ఒకటే ధ్యేయంతో మీరు ముందుకెళ్తే సక్సెస్ అనేది డెఫినెట్గా ఉంటుంది. లేడీస్ అందరూ అలాగా మంచి మీకు నచ్చిన ప్రొఫెషన్లో ఎదగాలని హార్ట్ఫుల్గా చెప్తున్నాను. హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్పేసి thank you అండి.
ఓకే. అది యాక్చువల్‌గా మేము మా డ్యాడీ వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్. ఇంకా mummy house wife starting. So, అప్పుడు మేము చాలా చిన్నవాళ్ళం. ఇంట్లో మమ్మీ మా కోసమని స్టార్ట్ చేసింది. మేము అప్పుడు గవర్నమెంట్ స్కూల్‌లో చదివేవాళ్ళం. బట్ మాకు ఒక మంచి ఫ్యూచర్ ఉండాలి అని తను బిజినెస్ అనేది స్టార్ట్ చేసింది. తను జస్ట్ 10 శారీస్‌తో స్టార్ట్ చేసింది. మెల్లగా స్లోగా బిజినెస్ అనేది పెంచుకుంటూ పోయింది. But now you can see 2 stores ఉన్నాయి తనకి. That shows how dedicated she is and how focused towards success. Thank you, mummy. Happy Women's Day.
Thank you so much.
I want every woman to be as confident as her. And thank you, Jyoti Garu and Sandeep Garu.